తేజారాణి తిరునగరి రచనలకు స్వాగతం, సుస్వాగతం.
మట్టి పరిమళం కథ, రచన తేజారాణి తిరునగరి. సాయంత్రం ఏడు గంటలు. హైదరాబాద్ హైటెక్ సిటీ రోడ్లన్నీ వాహనాల రొదతో నిండిపోయున్నాయి. ఆ రొదలో కూడా వెన్నెల మనసులో మాత్రం ఒకటే నిశ్శబ్దం. బస్సు కిటికీలోంచి బయటకు చూస్తున్న ఆమె కళ్లలో ఈ రంగుల వెలుగులు కనిపించడం లేదు. ఆమె వెనక్కి తిరిగి చూసుకుంటున్న చీకటి గతం తప్ప. వెన్నెల పేరుకి తగ్గట్టే ఆమె జీవితం ఎప్పుడూ చల్లగా లేదు. పల్లెటూరులో నాన్నలేని కుటుంబం. అమ్మ కూలిపని చేస్తే వచ్చిన డబ్బులతో చినిగిన గౌను వేసుకుని గవర్నమెంట్ బడిలో చదివింది. ఆకలిని నీళ్లతో నింపుకున్న రోజులెన్నో. నువ్వు బాగా చదువుకుంటేనే మన తలరాత మారుతుంది తల్లీ అన్న అమ్మ మాటలే ఆమెకు వేదమంత్రాలు. ఆ మాటల కోసమే కష్టపడి ఇంజనీరింగ్ పూర్తిచేసి కన్నీళ్లను దిగమింగుకొని ఉద్యోగం కోసం ఈ మహానగరానికి వచ్చింది. సిటీకి వచ్చాక తెలిసింది, ఇక్కడ బ్రతకడమంటే యుద్ధం చెయ్యడమే అని. వెన్నెల సాఫ్ట్వేర్ కంపెనీలో చిన్న ఉద్యోగం చేస్తోంది. ఆఫీసులో ఏసీ గదులు చల్లగా ఉంటాయి కాని అక్కడి మనుషుల చూపులు మాత్రం వేడిగా చులకనగా ఉంటాయి. పల్లెటూరి యాస అని కొందరు, వేషధారణ బాగోలేదని కొందరు చేసే వెటకారపు నవ్వులు ఆమె గుండెను సూదుల్లా గుచ్చుతాయి. పని ఎంత చేసినా మేనేజర్ అరుపులు, డెడ్లైన్ల ఒత్తిడి ఆమెను యంత్రంలా మార్చేశాయి. ఆఫీసు నరకం దాటుకుని వస్తే కిరాయి ఇల్లు మరో యుద్ధభూమి. Single bedroom portion. ఇంటి ఓనర్ ఆంటీ వెన్నెల గేటు తీసినప్పుడల్లా ఒక నిఘానేత్రంతో చూస్తుంది. ఏమ్మా, ఏంటింత లేటు? అమ్మాయిలకు ఇంత ఆలస్యం మంచిది కాదు అని ఆంటీ అనే మాటలో ఆప్యాయత కంటే అనుమానమే ఎక్కువుంటుంది. ఆఫీస్లో పని ఉండే ఆంటీ అని చెప్పినా ఆవిడ ముఖంలో నమ్మకం కనిపించదు. నీళ్ల సమస్య, కరెంటు బిల్లు గొడవలు, ఎవరినీ రూంకి తీసుకురావద్దు అనే ఆంక్షలు ఆ నాలుగు గోడల మధ్య వెన్నెల ఊపిరి ఆడనట్లుగా ఉంటుంది. పక్క పోర్షన్ వాళ్లు కూడా ఒంటరిగా ఉంటోంది, ఏం చేస్తుందో ఏమో అన్నట్టు గుసగుసలాడుతుంటే తన శీలాన్ని ప్రతిరోజూ నిరూపించుకోవాల్సిన అగత్యం ఆమెది. ఆ రోజు రాత్రి వండుకోవడానికి ఓపికలేక పెరుగన్నం కలుపుకుని తింటున్నప్పుడు వెన్నెల కళ్లలో నీళ్లు తిరిగాయి. అమ్మ దగ్గర ఉంటే గోరుముద్దలు తినిపించేది కదా, ఇక్కడ నేనున్నానా చచ్చానా అని అడిగే నాథుడే లేడు అనిపించింది. చిన్నప్పుడు కష్టాలు వేరు, అవి శారీరకమైనవి. కాని ఈ నగరంలో కష్టాలు మానసికమైనవి. ఇక్కడ మనుషులున్నారు కాని మానవత్వం లేదు. ఇళ్లు ఉన్నాయి కాని ఆశ్రయం లేదు. ఒంటరి అమ్మాయి అంటే ఒక వస్తువులా చూసే సమాజం ఆమె ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయాలని చూస్తూనే ఉంటుంది. కాని అద్దంలో తనని తాను చూసుకుంది వెన్నెల. కళ్లలోని నీటిని తుడుచుకుంది. నేను వచ్చింది ఏడవడానికి కాదు, మా అమ్మ నమ్మకాన్ని గెలిపించడానికి. మట్టిలో పుట్టిన మొక్కని నేను ఈ కాంక్రీట్ రోడ్లమీద కూడా బ్రతికి చూపిస్తాను. ఈ అవమానాలు, ఈ ఒంటరితనం, ఈ పేదరికం ఇవన్నీ నన్ను ఇంకా గట్టిగా మారుస్తాయి తప్ప ఓడించలేవు అని గట్టిగా నిర్ణయించుకుంది.
కిటికీ తెరిచింది. బయట చల్లటి గాలి. ఆకాశంలో చిన్న నక్షత్రం మెరుస్తోంది. అది తనలాగే ఒంటరిగా ఉంది, కాని ప్రకాశిస్తోంది. వెన్నెల కూడా చిరునవ్వు నవ్వింది. రేపటి సూర్యోదయం తనదే అనే నమ్మకంతో నిద్రలోకి జారింది. సాయంత్రం నాలుగు గంటలకు టీం మీటింగ్. ప్రాజెక్ట్ డెడ్లైన్ దగ్గర పడుతోంది. వెన్నెల గత వారం రోజులుగా రాత్రులు నిద్రపోకుండా కోడింగ్ చేసింది. ఆ పనిలో ఉన్న లోపాలన్నీ సరిదిద్దింది. మేనేజర్ సురేష్ స్క్రీన్ వైపు చూస్తూ, ఈ బగ్స్ని ఎవరు ఫిక్స్ చేశారు? ఎక్సలెంట్ వర్క్ అన్నాడు. వెన్నెల మనసులో చిన్న ఆశ చిగురించింది. నేనే సార్ అని చెప్పడానికి నోరు తెరిచింది. కాని అంతలోనే తన టీం లీడర్ కార్తీక్ కల్పించుకున్నాడు. ఎస్ సార్, యాక్చువల్లీ నేను వెన్నెల కలిసి వర్క్ చేశాం. I guided her. నేనే ఆమెకు గైడ్ చేశాను. ఫైనల్ టచ్ అంతా నేనే ఇచ్చాను అని అబద్ధాన్ని చాలా కాన్ఫిడెంట్గా స్టైలిష్ ఇంగ్లీష్లో చెప్పేశాడు. వెన్నెల షాక్ అయింది. కార్తీక్ ఆ పనిలో కనీసం ఒక్క లైన్ కూడా రాయలేదు. సార్, అది నేను చేశాను అని చెప్పాలనుకుంది. కాని ఆ ఏసీ గదిలో ఆ ఇంగ్లీష్ సంభాషణల మధ్య తన గొంతు పెగలలేదు. తనకున్న పల్లెటూరి యాస ఎక్కడ బయటపడుతుందో, తడబడతానేమో అన్న భయం ఆమెను గొంతు నొక్కేసింది. మేనేజర్ కార్తీక్ వైపు చూసి, గుడ్ జాబ్ కార్తీక్ అని మెచ్చుకున్నాడు. తర్వాత వెన్నెలవైపు తిరిగి, వెన్నెల, నువ్వు కార్తీక్ దగ్గర ఇంకా నేర్చుకోవాలి, కమ్యూనికేషన్ చాలా ముఖ్యం అని ఉచిత సలహా ఇచ్చాడు. కష్టం తనది, పేరు మరొక్కరిది. కేవలం ఇంగ్లీష్ రాదన్న ఒక్క కారణంతో తన టాలెంట్ సమాధి చేయబడింది. మీటింగ్ అయిపోయాక వాష్రూంకి వెళ్లి అద్దం ముందు నిలబడి వెక్కి వెక్కి ఏడ్చింది. పని రానివాడికి ప్రమోషన్లు, పని వచ్చినవాడికి అవమానాలు, ఇదేనా సిటీ అని ఆ అద్దంలో తన ప్రతిబింబాన్ని ప్రశ్నించుకుంది. ఆ రోజు ఆఫీసులో వాతావరణం చాలా సీరియస్గా ఉంది. అమెరికా నుండి క్లయింట్ మిస్టర్ డేవిడ్ వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నారు. ఇది కోటి రూపాయల project. Manager Suresh, team leader Karthik, Vennela అంతా కాన్ఫరెన్స్ రూంలో ఉన్నారు. కార్తీక్ చాలా స్టైలిష్గా ప్రెజెంటేషన్ ఇస్తున్నాడు. వెన్నెల వెనక్కి కుర్చీలో తలవంచుకుని కూర్చుంది. అంతా బాగానే సాగుతోంది అనుకున్న సమయంలో స్క్రీన్ మీద ఒక్కసారిగా సిస్టమ్ ఎర్రర్, డేటాబేస్ క్రాష్ అని ఎర్రటి అక్షరాలు మెరిశాయి. రూమంతా నిశ్శబ్దం. మేనేజర్ సురేష్ ముఖం పాలిపోయింది. క్లయింట్ డేవిడ్ గట్టిగా అడిగాడు, What is happening? Why did the system crash during a live demo? Karthik, explain this immediately అని అడిగాడు. కార్తీక్ వణికిపోయాడు. అతనికి ఆ కోడింగ్ గురించి అస్సలు తెలియదు. అంతా వెన్నెల చేసిన పని కదా. అతను కవర్ చేయడానికి ఇంగ్లీష్లో ఏవేవో పదాలు వాడాడు. Sir, network issue, server latency అంటూ సంబంధంలేని సమాధానాలు చెప్పాడు. డేవిడ్ కోపంతో, Stop logicless excuses. If you don't fix this in five minutes, the deal is cancelled అని వార్నింగ్ ఇచ్చాడు. మేనేజర్ సురేష్కి చెమటలు పట్టాయి. కార్తీక్ చేతులెత్తేశాడు.
గదిలో ఓటమి నిశ్శబ్దమావహించింది. ఆ క్షణంలో వెన్నెలకు తన అమ్మ గుర్తొచ్చింది. మనం భయపడితే లోకం భయపడుతుంది, ఎదిరిస్తేనే దారిస్తుంది అన్న మాటలు మదిలో మెదిలాయి. వెన్నెల నెమ్మదిగా లేచింది. ఆమె కాళ్లు వణుకుతున్నాయి కాని సంకల్పం బలంగా ఉంది. ఎక్స్క్యూజ్ మీ సర్ అంది సన్నటి గొంతుతో. అందరూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశారు. కార్తీక్ కళ్లతోనే వారించాడు. కాని వెన్నెల ఆగలేదు. కీబోర్డ్ దగ్గరికి వెళ్ళింది. Sir, it is not a server issue. It is a deadlock in the query. I can fix it now అంది. ఆమె ఇంగ్లీష్లో అమెరికన్ యాసలేదు, వ్యాకరణం గొప్పగా లేదు, కాని ఆమె గొంతులో సత్యం ఉంది. Manager Suresh, are you sure Vennela? అన్నాడు అనుమానంగా. ఆమె తలాడించి వేగంగా కోడ్ టైప్ చేయడం మొదలుపెట్టింది. టకటకటక ఆ శబ్దం ఆ గదిలోని భయాన్ని పారద్రోలింది. రెండే రెండు నిమిషాలు. ఎంటర్ బటన్ను నొక్కింది. స్క్రీన్ మీద సిస్టమ్ రీస్టోర్డ్ సక్సెస్ అని పచ్చటి అక్షరాలు వచ్చాయి. డేవిడ్ ముఖంలో చిరునవ్వు వెలిగింది. Brilliant Vennela, you saved the day, your logic is perfect అని మెచ్చుకున్నాడు. ఆ మాట వెన్నెల చెవిలో అమృతంలా వినిపించింది. ఇన్నాళ్లు ఆమె పడ్డ అవమానాలు, కన్నీళ్లు ఆ ఒక్క ప్రశంసతో ఆవిరైపోయాయి. ఇంగ్లీష్ రానిది, పల్లెటూరిది అని చిన్నచూపు చూసినవాళ్లే ఇప్పుడు ఆమె వైపు గౌరవంగా చూస్తున్నారు. పచ్చని పొలాల పరిమళమామె. పొగచూరిన నగరానికి ప్రాణమామె. అమ్మ ఒడిన వదిలి ఆశల మూటను భుజాన వేసుకుని ఈ కాంక్రీట్ అడవిలో అడుగుపెట్టింది ఒక ఒంటరి పక్షిలా. భాష రాదు అని కొందరు, వేషం బాగోలేదని మరికొందరు మాటల తూటాలతో గుండెను గాయం చేశారు. నాలుగు గోడల మధ్య నలిగిపోతూ కన్నీటిని దిగమింగుకొని నవ్వింది. కాని గుర్తుంచుకో ఓ నగరమా, ఆమె మట్టిలో పుట్టిన విత్తనం, నీ సిమెంటు రోడ్లను చీల్చుకుని మొలకెత్తే మొక్క ఆమె. అవమానాలే ఆమెకు ఆయుధాలయ్యాయి. మౌనమే ఆమెకు మంత్రమయ్యింది. ఏ నోళ్లైతే వెక్కిరించాయో నేడు అవే నోళ్లు చప్పట్లు కొడుతున్నాయి.
ఇది కేవలం ఒక వెన్నెల కథ మాత్రమే కాదు. సమాజంలో తమ ఉనికి కోసం, తమ కలల కోసం నిత్యం పోరాడుతున్న ప్రతి మధ్యతరగతి అమ్మాయి ఆత్మకథ. ఈ యుద్ధంలో గెలిచిన ప్రతి అమ్మాయి రాబోయే తరానికి ఒక స్ఫూర్తి. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.